అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
Auto driver,
Auto driver. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఫీల్డ్లో?
ఒక ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇరవై ఐదు సంవత్సరాలు. ఏది మరి గడిచిన ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ప్రభుత్వం మారి ఒక ఐదు నెలలు అయింది, ఎలా ఉంది గడిచిన ఐదు సంవత్సరాలకి ఐదు నెలల పరిపాలనకి గమనించిన తేడాలు ఏంటి మీరు?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒకటే, chandrababu నాయుడు గారు ఐదు నెలలు పరిపాలించిన ఒకటే. ఆయన పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంత అధ్వానంగా ఉంటుంది. ఈయన ఐదు నెలల పరిపాలనకి ఆయన ఐదు నెలల పరిపాలన, ఐదు సంవత్సరాల పరిపాలన సరిసాటి రాదు. అప్పుడు
ఎందువల్ల అంటారు అంత మాట అంటే? ఎందుకంటారు? ఇప్పుడు మీరు ఆటో డ్రైవర్ అన్నారు, మీకు పదివేలు ఇచ్చాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఇండియాలో పెద్ద జోక్ ఇది.
అదే
ఆటో డ్రైవర్లకి పదివేలు ఇచ్చారనేది ఒక పెద్ద జోక్ ఇండియాలో. ఐదేళ్ళు కాదు యాభై ఏళ్ళు చెప్పుకొని నవ్వుకోవచ్చు.
అదే నన్ను అంత మాట అంటారు.
ఎన్నికలకు ముందు ఆయన చేసిన వాగ్దానం ఏంటంటే, లైసెన్స్ ఉన్న డ్రైవర్కి పబ్లిక్ వెహికల్ అంటే ఆటో, ప్యాసింజర్ వెహికల్ తోలే ఆటో డ్రైవర్కి పదివేలు ఇస్తాను, ఎందుకంటే జీవన భృతి కింద ప్లస్ ఆటో మెయింటెనెన్స్ కొరకు ఏదన్నా వాడుకోండి పదివేలు ఇస్తానన్నారు. తీరా ఎన్నికల్లో గెలిచిన తర్వాత అతను licence holder plus badge holder అయి ఉండాలి, అతను రేషన్ కార్డు ఉండాలి, అతనికి కరెంటు బిల్లు నూట యాభై యూనిట్ల కన్నా ఎక్కువ రాకూడదు, అతను సొంత ఆటో యజమాని అయి ఉండాలి, కమ్ ఓనర్ అయి ఉండాలి, కమ్ డ్రైవర్ అయి ఉండాలి అని ముప్పై ఆరు తోకలు పెట్టి దాన్ని వడపోత పోసాడు ఆయన. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని అట్లా చేశాడు ఆయన. అప్పుడు అట్లా వడపోత పోసుకుంటా పోతే అసలు నిజమైన డ్రైవర్లకు రావు. పది బళ్ళు ఐదు బళ్ళు ఓనర్లకు కనీసం ఒక బండి కన్నా వస్తాయి. లేదు ఒక బండి కమ్ డ్రైవర్ ఓనర్ చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి వస్తాయి. వాళ్ళల్లో కూడా రేషన్ కార్డు ఎంతమందికి ఉంటుంది? రేషన్ కార్డు ఉండాలా, నూట యాభై యూనిట్లు కరెంటు దాటకూడదు, ఇట్లా లింకులన్నీ పెట్టి కొంతమంది ఇప్పుడు ఆటో డ్రైవరు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ బామ్మ నాయనమ్మ ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఏ కూలరో ఏదో మిక్సీ రెండు రెండు వస్తువులు అదనంగా వాడితే వాడికి అవకాశం ఉన్న అర్హత ఉన్నా కూడా రాదు. ఆయన ఏంటంటే ఎన్నికల ముందు వాగ్దానం ఏమో జీవనమృతి కింద ఇస్తాను, ఆటో మెయింటెనెన్స్కి ఇస్తా ఇస్తానని చెప్పాడు. తీరా వచ్చేసరికి ఏం చేశాడు? అతను యజమాని అయి ఉండాలి, అతను డ్రైవర్ అయి ఉండాలి, అతను ఓనర్ అయి ఉండాలి, అతనికి కరెంటు బిల్లు ఎక్కువ రాకూడదు, రేషన్ కార్డు ఉండాలి, ముప్పై ఆరు తోకలు పెట్టి ఇచ్చాడు ఆయన. అప్పుడు ఎంతమందికి వస్తాయి? వందలో ఒకరికో ఇద్దరికో వస్తాయి. పేరేమో అందరికి ఇచ్చినట్టుగా ఆటో డ్రైవర్లకి పదివేలు ఇచ్చినట్టుగా పేరు అట్లా వచ్చింది. ఈ జోక్ కాక ఏమంటారు దీన్ని?
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా అన్న, అసలుకి గడిచిన ఐదు సంవత్సరాల్లో పేదవాడు అనేవాడు ఎవరు ఏ రోజు అసంతృప్తి లేకుండా బ్రతికాడు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి అనేది జగన్మోహన్ రెడ్డి నిన్న కూడా చెప్తుందన్న మరి వాదన, మరి అదే వాదన చెప్తున్నారు.
రాష్ట్రంలో జగన్ గారి పరిపాలనలో అసంతృప్తి లేని మాట వాస్తవమే. ఎవరికి అసంతృప్తి లేదు? వాళ్ళ పార్టీ వాళ్ళకి లేదు, కార్యకర్తలకి నాయకులకి లేదు. ఆయన హయాంలో ముప్పై వేల మంది ఆడపిల్లలు కనిపించకుండా పోయారు అని ఒక పెద్ద నింద ఉంది ఆ పార్టీ మీద, ఆ గవర్నమెంట్ మీద. దానికి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళు లేచిపోయారా, వాళ్ళు వెళ్ళిపోయారా, లేకపోతే కనపడకుండా పోయారా, ఎవరైనా తీసుకుని పోయారా? ఆ కారణాలు ఏమన్నా కానీ ముప్పై వేల మంది కనపడలేదని పెద్ద ఫిర్యాదు ఉంది.
ఆ కూటమి ప్రభ
కూటమి ప్రభుత్వం వచ్చిందా దాని మీద లోతుగా దర్యాప్తు చేశారు.
స్వయంగా మరి జనసేన అధ్యక్షుడు గారు పవన్ కళ్యాణ్ గారే నాలుగైదు కేసులు స్వయంగా పట్టుకొని అమ్మాయిల్ని వాళ్ళ ఇళ్ళకి చేర్చడం జరిగింది. ఇట్లాంటి ఏదో కుంటి సాకులు చెప్పి తప్పించుకున్నాడు కానీ జగన్ ఇట్లా లోతుగా పరిపాలన చేయగలిగాడా? ఏం చేయలే.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే దాదాపు వంద నూట ఇరవై మంది మీద అఘాయిత్యాలు జరిగిపోయినాయి అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతుంటే, ఓ పక్కన అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, విడదల రజనీ కానీ వీళ్ళందరూ ఇదే మాట చెబుతున్నారు, నూట ఇరవై మంది ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరిగినాయి అంటున్నారు కదా. మరి
ఏమండి, జగన్ గారి పరిపాలనలో సుమారుగా ఇరవై వేల మంది పైనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అభిమానుల మీద దాడి జరిగింది. వాళ్ళకి కాళ్ళు చేతులు, చాలామంది కాళ్ళు చేతులు పోయినాయి, శరీరంలో ముఖ్యమైన అవయవాలు దెబ్బతిన్నాయి. ఇరవై వేల మంది పైనే, విడిగా రెండు వేల మంది పైనే కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ సానుభూతులు కానీ చనిపోయారు మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, మీ హయాంలో లాండ్ ఆర్డర్ ఫెయిల్ అవటం వల్ల.
అదే అసలు ఇప్పుడు ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది, ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది. చిన్నపిల్ల దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలమ్మ దాకా ఎక్కడ పడితే అక్కడ రోజుకు అత్యాచారం జరుగుతుంది అంటున్నారు కదన్న. మరి
ఇప్పుడు దేశవ్యాప్తంగా మన రాష్ట్రం ఒక్కటే లేదు, ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి దేశంలో, ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న చిన్న సంఘటనలు కొన్ని చోట్ల జరుగుతాయి, కొన్ని చోట్ల పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయి. నీ ప్రభుత్వ హయాంలో పెద్ద పెద్ద సంఘటనలు జరిగినా కూడా ఎవరికి ఎలాంటి సంబంధం, ఎలాంటి సమాధానం చెప్పకుండా కుంటి సాకులు చెప్పి తప్పించుకున్నావు. ఈరోజు రాష్ట్రంలో జరిగే అన్ని చిన్న చిన్న సంఘటనలు, కొద్దిపాటి సంఘటనలు, వాటి మీద అయినా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక శ్రద్ధ చూపించి విచారణ జరుగుతుంది. ఈ చిన్న చిన్న సంఘటనలకే నువ్వు ఇంత దుమ్మెత్తిపోతున్నావే, మరి నీ హయాంలో జరిగిన సంఘటనలకి ఎవరు ఎన్ని దుమ్మెత్తిపోయాలా?
నేను ప్రజల తరపున ప్రజల మధ్య నుంచి ప్రజల కోసం పోరాడతానంటున్న జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మాత్రం ఎందుకు వెళ్ళట్లేదు అనుకోవచ్చు అంటారు?
ఆయనకి భయం అండి అసెంబ్లీ రావాలంటే. ఎందుకంటే అధికారం ఉంటే వస్తుంది, అధికారం ఉంటే వస్తుంది. ఏంటది? ధైర్యం. అధికారం ఉంటే వచ్చింది ఆయనకి. ఏంది అది? దమ్ము. అధికారం ఉంటే వస్తుంది. ఏంది అది? కలేజా. అధికారం లేదానికి ఏమొస్తుంది ఆయనకి? ఏమొచ్చింది? బాత్రూమ్కి లేదు వచ్చింది ఆయనకి. ఇవన్నీ ఉత్తమ మాటలండి. ఆయనకి అసెంబ్లీకి వచ్చే సత్తా లేదు. అసెంబ్లీలో నిన్ను ఎందుకు ఎందుకు ఎమ్మెల్యేకి ఎందుకు ఉంది, ఎందుకు అసెంబ్లీ వచ్చి మాట్లాడతావు? ప్రజల పక్షం పోరాడు, అక్కడ పోరాడు. నువ్వు వీధుల్లో పోరాటం చేస్తావా ఏంది?
మీడియా ముందు రోజు మాట్లాడుతాను అంటున్నారు అసెంబ్లీ.
మీడియా ముందు ఎట్లా మాట్లాడతారంటే అప్పుడు ఎమ్మెల్యే రాజీనామా చేయండి, ఎమ్మెల్యే రాజీనామా చేసేయి, చేసి ప్రజల్లోకి వచ్చి ఫైట్ చేయి అప్పుడు. అంతేగాని ఎమ్మెల్యేకి వచ్చే జీతభత్యాలన్నీ అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వని బందోబస్తు నీ ఒక్కడికే ఇస్తున్నారు. ఇది ఫ్యాక్ట్, ఇది ఇది వాస్తవం.
నాకు కాదు, నాకు మైక్ ఎవరు వస్తే అసెంబ్లీకి అంటున్నారు కదన్నా.
ఇది
మరి
ఎవరండి మైక్? అసలు నువ్వు వెళ్లకుండా మైకి మైకి అని నువ్వు అనుకుంటున్నావు మైకి అని. ఓ సాధారణ సభ్యుడి ఒక చిన్న ఉదాహరణ చెప్తా, ఆయన చెప్పిన మాట సమాధానం ఎవరు చెప్పలే ఇప్పుడు దాకా ఐదు నెలలు నేను చెప్తున్నాను ఈరోజు.
మన రాష్ట్రంలో సిపిఎంకి సిపిఐకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు. గతంలో రాజశేఖర రెడ్డికి ముఖ్యమంత్రి గారు ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యే గెలిచాడు ఆయన. C P I M L C P I M L Marxism Leninism party సంబంధించి జూలకంటి రంగారెడ్డి గారు ఒక్క ఎమ్మెల్యే. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం గెలవలేదు, సిపిఐ గెలవపోయినా ఆయన ఒక్కడే జూలకంటి రంగారెడ్డి గారు గెలిచినప్పుడు గతంలో కర్నూలు కర్నూలు జిల్లాలో ఆయన ఒక్కడైనా కూడా వచ్చి నిలబడి ప్రజల పక్షాన పోరాడాడు. నీకు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కనీసం ఆయన అంటే ఆయన మాత్రం కూడా చేయలేవా నువ్వు?
అంటే ఇప్పుడు ఆయన ఆలోచన ఏంటంటే కనుక అక్కడ వెళ్తే కనుక అవమానపరుస్తారేమో, గతంలో ఏదైతే chandrababu నాయుడు గారికి అనుభవం ఎదురైందో అదే అనుభవం తనకు ఎదురవుతుందని ఏమైనా భావించి ఉండొచ్చు కదా దానికి కూడా.
ఇప్పుడు నువ్వైతే రాజకీయంగా మాట్లాడొచ్చు, నువ్వైతే రాజకీయాలు పార్టీ వాళ్ళ కుటుంబాలని వాళ్ళ భార్య బిడ్డలను దుమ్మెత్తి పోయొచ్చు, మీ పార్టీ కార్యకర్తలు తిట్టొచ్చు, మీ పార్టీ నాయకులు తిట్టొచ్చు, కార్యకర్తలను చంపొచ్చు, ఏ మీరే అయితే ఏమైనా చేయొచ్చు. మరి ఇప్పుడు నువ్వు వేప చెట్టు వేసావు, వేపకాయలు కాస్తాయి, వేప చెట్టు వేసి యాపిల్కాయలు కాయాలంటే ఎట్లా? నీ నువ్వు చేసిన దానికి నువ్వు చేసినంత చేయలేరు తెలుగుదేశం పార్టీలు. కానీ ఎంతో కొంత ప్రభావం ఉంటుందిగా, ఆ కాస్త ప్రభావానికే భయపడి నువ్వు తప్పించుకొని ఇంట్లో కూర్చొని నేను ప్రజల పక్షాన మీడియాలో మాట్లాడుతా, అది కరెక్ట్ కాదు. అది అది ఒక రకంగా చాతకంతన కింద వచ్చింది. అది నిజంగా నువ్వు పులివెందుల పులి అయితే నువ్వు రా అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేయి, అప్పుడు చూసే జనం కూడా నిజమైన పులివెందుల పులి ఒకడైనా మాట్లాడతాడు, పదకొండు మంది అయినా మాట్లాడతాడు, ఎక్కడైనా మాట్లాడగలడు, రాణించగలడని అప్పుడు ప్రజలు కూడా గుర్తిస్తారు. అప్పుడు ఏమో రాబోయే రోజుల్లో మళ్ళీ ఏమైనా ప్రజలు నిన్ను నమ్ముతారేమో పోయిసారి నమ్మినట్టు గుడ్డిగా.
రెండు వేల ఇరవై ఏడులో నేను వస్తానంటున్నారు ఒక పక్కన, రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ నేను అధికారంలోకి వస్తానంటున్నారు. మరి ఇక్కడ అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి మాత్రం శాసన మండలికి తన సభ్యుల మంది సభ్యులను మాత్రం పంపిస్తున్నారు. ఇది ఎలా చూడాలంటారు అసలుకి? క్వైట్ రివర్స్, శాసన మండలికేమో వస్తున్నారు జనాలు, అదే ఎమ్మెల్సీలు, మరి శాసన సభకు మాత్రం ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు శాసనసభ అంటే ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకున్న సభ్యులు ఉండే సభ. ఆ సభలో వచ్చేదానికి నీకు ధైర్యం లేదు. ప్రజలతో సంబంధం లేకుండా పరోక్షంగా ఎన్నికైన సభ్యులు ఉండే సభ శాసన మండలి. అందుకని వాళ్ళు వెళ్ళమని ఉంటాడు ఈయన. ఇది ఒక రకమైన తెలివి. అది తెలివి భారత ఇందా చెప్పే కదా, భారతదేశంలో ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రంలో ఏ నాయకుడు లేని తెలివి, అతి తెలివి రెండు ఈయనకే ఉన్నాయి.
మరి రెండు వేల ఇరవై ఏడులో తిరిగి వస్తాను నేను, ఒక్కొక్కరు అంత తేలుస్తాను అంటున్నాడు కదా, జరిగే పని అంటారా?
అది ఇప్పుడు ఇప్పుడు ఆయన గతంలో నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి. ఈసారి కూటమి ప్రభుత్వానికి మనం నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. రేపు రాబోయేది నిర్ణయిస్తానికి ఆయన బ్రహ్మం గారా, పోతులు వీరబ్రహ్మం గారా, లేకపోతే యోగి వేమన్ రెడ్డి గారా? రాబోయే భవిష్యత్తు నిర్ణయించడానికి అధికారం ఎవరు ఇచ్చారు? ఇచ్చాడు ఆయనకి అధికారం. హిందువుల ఓట్లతో గెలిచాడు ఆయన. ఇంకా చెప్పాలంటే పచ్చిగా గతంలో ఆయన హిందువుల ఓట్లతో గెలిచాడు. గెలిచిన తర్వాత ఏడికి వెళ్ళాడు ఆయన? యేసుక్రీస్తు జన్మస్థలం బెత్లెహేం వెళ్ళాడు. ఎందుకు జెరూసలేం ఎందుకు వెళ్ళారు మీరు? ఎందుకంటే ప్రజాధనంతో మీరు జెరూసలేం వెళ్ళమని మిమ్మల్ని గెలిపించింది. ప్రజాధనంతో జెరూసలేము బెత్లెహేం వెళ్తారని మిమ్మల్ని గెలిపించింది హిందువులు.
మెజారిటీ హిందువులు ఉన్నారు రే స్టేట్లో, స్టేట్లో మెజారిటీ హిందువులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో మెజారిటీ ఓటర్లు హిందువులు. నిన్ను ఎందుకు నమ్మారు? నిన్ను నమ్మటానికి రెండే రెండు కారణాలు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న సానుభూతి, ఒకసారి వస్తే ఏదన్నా చేస్తాడేమో, ఇంకా ఇంతకుముందు ఎవరు చేయనంత ఇదిగా చేస్తాడేమో అని నమ్మి నీకు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు అంత అవినీతి, అరాచకం. భవన నిర్మాణ కార్మిక మండలి రద్దు చేసే అధికారం నీకెవరు ఇచ్చారు? ఎనభై ఏడు నుంచి ఉంది అది. నలభై నాలుగు లక్షల మంది కార్మికులు దాంట్లో సభ్యత్వం నమోదు చేసుకున్నారు డబ్బులు కట్టి. ఒక డబ్బులు కట్టి సభ్యుడిగా చేరిన కన్జ్యూమర్ని, నలభై నాలుగు లక్షల మంది కన్జ్యూమర్స్ ఉన్న ఫోరంని, సంస్థని డిస్మిస్ చేసి ఆ సంస్థలో ఉన్న దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు ఆస్తుల్ని మాతృశాఖ కార్మిక శాఖలో విలీనం చేసి దాన్ని ఆ దాన్ని మొత్తం అంటే ఆ కార్మిక మండలం మొత్తం రద్దు చేసి, ఇతర ఇతర కార్మిక మండలం మొత్తం రద్దు చేసి వాటి వాటి మాతృ శాఖలో విలీనం చేసి వాళ్ళకు వచ్చే హక్కుల్ని మొత్తం తీసేసి మిగతా వాళ్ళ హక్కులతో సమానంగా మేము కూడా మీకు ఇస్తున్నప్పుడు ఇది ఎందుకని మళ్ళీ మీరు ఎదురుదాడి తిరిగింది కాకుండా మళ్ళీ మీ పరిపాలన ఏదో రాష్ట్రంలో అంతమంది గతంలో ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి త్యానంత స్థాయిలో దేశవ్యాప్తంగా అతి చిన్న రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ పదమూడు జిల్లాల పాత రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి త్యానాన్ని అప్పులు తెచ్చారు మీరు. ఆ అప్పులు తెచ్చారు. కరోనా సమయంలో కూడా నువ్వు పీకిందే లేదు. పదకొండు వేల కోట్లు భారత ప్రభుత్వం ఇచ్చింది. వాళ్ళు మర్చిపోయారేమో చాలా మంది. భారత ప్రభుత్వం పదకొండు వేల కోట్ల రూపాయల నిధులు కరోనా సమయంలో సమకూర్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆ నిధులు ఖర్చు పెట్టి నువ్వు కరోనా సమయంలో ప్రజలను ఆదుకున్నావు. నువ్వు కనీసం ఉచితంగా మూడు నెలల రేషన్ కూడా ఇవ్వలేకపోయావు. ఆ రోజు కరోనా సమయంలో రేషన్ ఇచ్చినా, ఏది ఇచ్చినా, సరుకులు ఇచ్చినా, ఏది ఇచ్చినా భారత ప్రభుత్వం ఇచ్చింది. మోదీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం ఇచ్చింది. నువ్వు చేసింది ఎంత గోరంత, నువ్వు చెప్పుకునేది ఎంత కొండంత. ప్రజలు తెలియదా ఇవన్నీ?
అయితే తిరిగి వచ్చే అవకాశం లేదంటారు, ఇరవై ఏడు కానీ ఇరవై తొమ్మిది కానీ.
ఇప్పుడు చెప్పాగా ఆయన కాలజ్ఞానం బ్రహ్మ కాదు. ఓటు వేసే హక్కు ప్రజలకు ఉంది, నిర్ణయాధికారం ప్రజలది. వాళ్ళ మనసుకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే హక్కు వాళ్ళకు ఉంది, వాళ్ళు ఎన్నుకుంటారు. ముందే నువ్వు ఎట్లా చెబుతా ఎవరు వస్తారని? అసలు నీకు నూట యాభై ఒకటి వస్తాయని మీ పార్టీ వాళ్ళకే తెలియదు, అసలు నీకే తెలియదు. బొట్టా బొట్టే మెజారిటీ తొంభై అన్న వస్తాయో రావాలి అనుకున్నారు గతంలో మీ పార్టీ వాళ్ళే. నూట యాభై ఒకటి వస్తే నీ కాళ్ళు నిలబడలా, చేతులు నిలబడలా, అసలు అసెంబ్లీలో నీకు నోరు నిలబడలా, మీ పార్టీ వాళ్ళకి నోరు నిలబడలా, నోటికొచ్చిన మాట్లాడారు. ఇవాళ ఇవాళ వీడియోలో క్షమాపణలు చెబుతున్నారు. ఎందుకు మీరు క్షమాపణలు చెప్పేది? అంటే అధికారం ఉంటే మాట్లాడటానికి చలాయించడానికి తప్పితే అధికారం లే లేనప్పుడు మీరు అసెంబ్లీలో వచ్చి మాట్లాడటానికి మీరు పనికిరారు, మీరు పనికిరారు. అది స్పష్టంగా చెప్పాలంటే అది. ఇక ఈ ఐదు నెలల పరిపాలన గురించి విమర్శించే హక్కు నీకు లేదు. పరిపాలన ఇప్పుడే బిగినైంది, ఇప్పుడే బిగినైంది. ఇప్పుడు దాకా జరిగిన ఐదు నెలల పరిపాలన బాగానే ఉంది, బాగానే ఉంది పరిపాలన. మన బడ్జెట్ చూడలేదా? రెండు లక్షల తొంభై ఐదు వేల కోట్లు బడ్జెట్ వేస్తే వ్యవసాయ బడ్జెట్ ఎంత ఉందో చూడలేదా? నలభై ఏడు నలభై మూడు వేల కోట్ల బడ్జెట్ ఉంది. దాంట్లో పంటల బీమాకి ఎంత ఇచ్చారు చూడలేదా? ఇప్పుడు నిచ్చావు నువ్వు పంటల బీమాకి అంత అంత బడ్జెట్ ఇప్పుడు నిచ్చావా?
S C S T B C minority corporation corporation నిర్వీర్యం చేశావు. బడ్జెట్లో ఇచ్చిన డబ్బులు నువ్వేదో ఉత్తరించినట్టుగా చూపించావు. మనం మొన్న బడ్జెట్లో మన chandrababu నాయుడు గారు ప్రవేశపెట్టిన కొత్త బడ్జెట్లో చూసావా? పయ్యావుల కేసు ఆర్థిక మంత్రిగా ప్రవేశం బడ్జెట్లో పదిహేను వందల కోట్లు ఈ ఈ నాలుగు నెలల త్రైమాసిక బడ్జెట్లో ఈ నాలుగు నెలల కాలానికి పదిహేను వందల కోట్ల దాకా ఖర్చు పెట్టుకోవచ్చు S C S T B C minority corporation అని నువ్వు ఇచ్చావా నిధులు? అట్లా అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని అన్ని వర్గాల్ని అన్ని కులాల్ని పూర్తిగా మోసం చేసి అందిన కాడికి అప్పులు తీసుకొచ్చి అవినీతి పరిపాలన సాగించి నువ్వేదో పెద్ద సజ్జనుడిలాగా ప్రచారం చేసుకుంటా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నావా? నీకు హక్కు లేదు, నీకు అధికారం లేదు. నిజంగా నీకు హక్కు ఉంది, నీకు అధికారం ఉంది అని నువ్వు భావిస్తే అసెంబ్లీకి వచ్చి పోరాడు, అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయి. అది మానుకొని ఇంట్లో కూర్చొని నువ్వు మీడియా ముందు మాట్లాడతా ప్రజల పక్షాన్ని నిలబడతానని నువ్వు ఎట్లా నిలబడతావు? నువ్వు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలా. పద్దెనిమిది ఎమ్మెల్యేలు అయితే ప్రతిపక్ష హోదా వచ్చింది, నీకు వచ్చింది పదకొండే. గతంలో ఇరవై మూడు వచ్చి నేను ఎగతాళి చేసావు కదా chandrababu నాయుడిని. మరి మరి నీకు ఇప్పుడు నీకు పద్దెనిమిది కూడా రాలేదు కదా ప్రతిపక్ష హోదా. ప్రతిపక్ష హోదా కావాల్సిన మెజారిటీ రాకుండా నీకు ఎట్లా ఇస్తారు ప్రతిపక్ష హోదా? ఇంకా రాజ్యాంగం ఎందుకు, చట్టం ఎందుకు? నువ్వు స్టేట్కు రాజ్యాంగం రాసుకోవాల్సింది నువ్వు ఆ రోజే. భారత రాజ్యాంగం ఎందుకు ఇంకా సంకనాగటానికా? నీకు పరిపాలన చేత కాకపోయినా ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు, నువ్వు అది దుర్వినియోగం చేసుకున్నావు. పర్వాలేదు పర్వాలేదు. నిజంగా ఇప్పటికైనా ప్రజల పక్షాన పోరాడి చిత్తశుద్ధిగా నీకుంటే అసెంబ్లీకి వచ్చి పోరాడు, అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన మాట్లాడు. అంతేగాని డొంక తిరుగుడు మాటలు మాట్లాడుకుంటూ నీకు సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని బోటుకు ప్రచారం చేస్తే అది నీకు నష్టం, నీ పార్టీకి నష్టం, నీ పార్టీ నమ్ముకున్న కార్యకర్తల నాయకులు కూడా నష్టం. ఇక ఎంతకన్నా ఎవడు చెప్పడేగా, చాలు, ఇక అంత చాలు. అది.
Okay, thank you.